హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన 2 BHK flat ఫుల్ ఫర్నిచర్ వర్క్తో సేల్కి వచ్చిందండి. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి అతి దగ్గరలో ఈ 2 BHK flat available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ వస్తుందండి. Car parking వచ్చేసరికి ఇదండి, కంప్లీట్గా Car parking అండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి కంప్లీట్గా VUDA approved apartment అండి. AP RERA కూడా అప్రూవ్డ్ ఉందండి. కంప్లీట్గా సెల్లార్ ఏరియా అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా క్యారిడోర్ అండి. ఈచ్ ఫ్లోరు 4 ఫ్లాట్స్ అండి. ఓవరాల్గా 5 ఫ్లోర్స్ అండి. టోటల్గా 20 ఫ్లాట్స్ అండి. ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్ అయితే అద్భుతంగా ఇవ్వటం జరిగిందండి. ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్ అయితే స్టెయిన్లెస్ స్టీల్తో ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి Lift అండి. Lift కూడా చాలా మంచి కంపెనీది ఇచ్చారండి. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ వస్తుందండి కంప్లీట్గాను. ఎంట్రన్స్లో డైనింగ్ హాల్ అండి. కంప్లీట్గా డైనింగ్ హాల్ అయితే చాలా పెద్దదండి, చాలా బిగ్ సైజు. డైనింగ్ హాల్లో వచ్చేసరికి ఫాల్ సీలింగు అలాగే వుడ్ వర్క్ చేయటం జరిగిందండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ హాల్ అండి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీలో వాష్ బేసిన్ కూడా ఇవ్వటం జరిగింది. డైనింగ్ హాల్ అయితే చాలా పెద్దదండి, చాలా బిగ్ సైజు, చాలా చాలా బాగుంది. పెయింటింగ్స్ అయితే చాలా బాగా డిజైన్ చేయటం జరిగిందండి ఈ ఫ్లాట్కి. ఫ్రెండ్స్, ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగ నిమిత్తం వేరే ఊరు వెళ్ళటం వల్ల ఈ ఫ్లాట్ అయితే అమ్మటం జరుగుతుందండి. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా బాల్కనీ అండి. బాల్కనీ ఏరియా కూడా చాలా బాగుంది. బాల్కనీ ఏరియాలో వుడ్ వర్క్ ఇవ్వటం జరిగిందండి. సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. అలాగే స్లైడింగ్ డోర్స్ అయితే యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గాను చాలా బాగా డిజైన్ చేయటం అయితే జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్లో మీరు హ్యాపీగా వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చండి. అలాగే విండో కూడా ఇవ్వటం జరిగిందండి. చాలా చాలా బాగుందండి యూటిలిటీ స్పేస్ కూడా. ఇదండి కంప్లీట్గా యూటిలిటీ స్పేసు చాలా బాగా ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో అయితే అద్భుతంగా వుడ్ వర్క్ చేయటం జరిగిందండి. చాలా మంచిగా డిజైన్ చేశారండి. అలాగే ఫాల్ సీలింగ్ కానీ లైట్స్ కానీ చాలా చాలా బాగా డిజైన్ చేయటం జరిగిందండి. ఈ ఫ్లాట్కి చాలా బాగా వుడ్ వర్క్ అయితే ఇవ్వటం జరిగిందండి.
చాలా మంచిగా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసరికి 2022లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. లేటెస్ట్గా ఫ్లాట్ తీసుకున్నారండి 2022లో. ఉద్యోగ నిమిత్తం వెళ్ళటం వల్ల ఈ ఫ్లాట్ అయితే అమ్మటం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా పెయింటింగ్స్ గట్రా చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగిందండి. చాలా మంచిగా ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఈశాన్య మూల పూజ రూమ్ ఇవ్వటం జరిగిందండి కంప్లీట్గాను. స్పెషల్లీ పూజ రూమ్ అయితే ఈ ఫ్లాట్కి అయితే లేదండి. ఈశాన్య మూల వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉండటం వల్ల వాస్తు ప్రకారంగా చిల్డ్రన్ బెడ్రూమ్లో ఈశాన్య మూల బాక్స్ టైప్లో పూజ రూమ్ ఇవ్వటం జరిగింది. హ్యాపీగా పూజ అయితే చేసుకోవచ్చండి. వుడ్ వర్క్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్ కూడా చాలా మంచిగా డబల్ లైన్స్ ఇచ్చి డిజైన్ చేయటం జరిగిందండి. చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి అన్ని స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అలాగే మెయిన్ రోడ్ కానీ అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి ఈ ఫ్లాట్ నుంచి. ఎవరైనా మంచి బడ్జెట్లో 2 BHK flat తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి ఫ్లాట్ తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా రేరు ఇలాంటి ఫ్లాట్స్ దొరకడం. ఎందుకంటే ఎమర్జెన్సీగా సేల్ చేయటం వల్ల ఇంత కొత్తది ఫ్లాట్ అయితే దొరుకుతుంది. 2022 అండి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వచ్చేసరికి. కంప్లీట్గా న్యూ కన్స్ట్రక్షన్, చాలా బాగా డిజైన్ చేయటం జరిగిందండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి. అలాగే ఈ ఫ్లాట్ కూడా చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగిందండి. ఇది వచ్చేసరికి టీవీ క్యాబినెట్. టీవీ క్యాబినెట్ పైన కూడా వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగిందండి. పెయింటింగ్స్ అయితే విషయంలో చాలా బాగా డిజైన్ చేసుకున్నారండి వీళ్ళు. పెయింటింగ్స్ కోసం కానీ వుడ్ వర్క్ కోసం కానీ ఏ విధమైన అమౌంట్ ఖర్చు చేయ అవసరం లేదండి. అలాగే గృహప్రవేశం చేసుకోవటానికి చాలా మంచి ఫ్లాట్ అండి ఇది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ లేదండి. హాల్లో కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా ఇండియన్ స్టైల్లో ఈ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. చాలా బాగుందండి. గ్రేజర్ పాయింట్ కూడా ఇచ్చారు. బాత్రూమ్ స్పేస్ వచ్చేసరికి చాలా పెద్దది. బాత్రూంలో వాష్ బేసిన్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇండియన్ స్టైల్లో ఇచ్చారండి ఇది కంప్లీట్గాను. ప్రైస్ కూడా రీజనబుల్గా చెప్తున్నారండి. కంప్లీట్గా ఈ 2 BHK flat 1080 SFTలో వస్తుంది. నార్త్ ఫేసింగ్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా చాలా మంచిగా డిజైన్ చేశారు. సపరేట్గా బీరువా పెట్టుకోవడానికి చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగిందండి. వుడ్ వర్క్లో కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగింది. అలాగే ఫాల్ సీలింగ్ కూడా చాలా మంచిగా ఇవ్వటం జరిగిందండి. లైటింగ్ విషయం కానీ అలాగే పెయింటింగ్ విషయంలో కానీ ఏ విధమైన కాంప్రమైజ్ అవ్వలేదండి. వీళ్ళు చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగింది. కంప్లీట్గా 100% వాస్తు ప్రకారంగా ఈ ఫ్లాట్ అయితే ఉండటం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూంలో వెస్ట్రన్ కబోర్డ్ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది. షవర్ పాయింట్ కానీ అన్నీ ప్రతి ఒక్క ప్లంబింగ్ మెటీరియల్ కూడా చాలా మంచిగా చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. ఫ్రెండ్స్, 1080 SFT north facing అండి. సిటీకి చాలా దగ్గరలో. ప్రైజ్ వచ్చేసరికి 38 lakhs చెప్తున్నారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రైజ్ వచ్చేసరికి 38 lakhs చెప్తున్నారండి. చాలా మంచి బడ్జెట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. Thank you అండి. Thank you very much friends.